జయశంకర్ Bhupalapally జిల్లా వెలిశాలలో ఇవాళ మావోయిస్టు నేత గాజర్ల రవి అంత్యక్రియలు జరగనున్నాయి. అర్ధరాత్రి తర్వాత కుటుంబ సభ్యులకు రవి మృతదేహాన్ని అప్పగించారు పోలీసులు. ఆయనకు నివాళులర్పించేందుకు కుటుంబ సభ్యులు, మావోయిస్టు నేతలు, సానుభూతి పరులు, కవులు, కళాకారులు వెలిశాలకు తరలివస్తున్నారు. ఇప్పటికే గాజర్ల రవి కుటుంబం నుంచి 6 మావోయిస్టులు మృతి చెందారు. గాజర్ల రవిది బూటకపు ఎన్కౌంటర్ అని విచారణ చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. జయశంకర్ Bhupalapally జిల్లా వెలిశాలలో ఇవాళ మావోయిస్టు నేత గాజర్ల రవి అంత్యక్రియలు జరగనున్నాయి. అర్ధరాత్రి తర్వాత కుటుంబ సభ్యులకు రవి మృతదేహాన్ని అప్పగించారు పోలీసులు. ఆయనకు నివాళులర్పించేందుకు కుటుంబ సభ్యులు, మావోయిస్టు నేతలు, సానుభూతి పరులు, కవులు, కళాకారులు వెలిశాలకు తరలివస్తున్నారు. ఇప్పటికే గాజర్ల రవి కుటుంబం నుంచి 6 మావోయిస్టులు మృతి చెందారు. గాజర్ల రవిది బూటకపు ఎన్కౌంటర్ అని విచారణ చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ 18 తారీఖు నాడు ఉదయం సమయంలో ఎన్కౌంటర్లో ఆయన చనిపోయినట్టుగా అక్కడి పోలీసులు లేదా మీడియా ద్వారా తెలిసిన వెంటనే మా కుటుంబం వెంటనే ఇక్కడి పోలీసులని, ఇక్కడి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను సంప్రదించి ఈ వార్త నిజమని మీరు నిర్ధారిస్తేనే మేము వెళ్తామని ఇక్కడి వాళ్ళని మేము విజ్ఞప్తి చేసి అప్పీల్ చేయడం జరిగింది. మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు డెడ్ బాడీస్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ వచ్చారు. దానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి మేము రక్త సంబంధికులము, తర్వాత బంధుమిత్రుల సంఘం వాళ్ళు వీళ్ళంతా కూడా కలిసి ఒక పెద్ద పోరాటం చేస్తేనే చివరికి అక్కడ మాకు డెడ్ బాడీస్ చూసే అవకాశం ఇచ్చారు. 12 గంటల సమయంలో మేము డెడ్ బాడీస్ చూసి శవాల్ని మేము గుర్తుపట్టడం జరిగింది. ఆ డెడ్ బాడీస్ అన్ని కూడా అప్పటికే కుళ్ళిపోతున్న స్థితికి చేరినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఏ రోజైతే ముందు రోజు ఎన్కౌంటర్ జరిగిందని చెప్తున్నదో దానికంటే ముందే ఎప్పుడో వాళ్ళని పట్టుకొని హత్య చేసినట్టుగా ఆ శవాల్ని చూస్తేనే అర్థమవుతున్న పరిస్థితి ఉంది. కనీసము ఎంత అమానవీయంగా అంటే వాళ్ళు అధికారులు చెప్తున్నది ఒకటి, చేసేది ఒకటిగా అక్కడ వాతావరణం కనిపించింది. ఎందుకంటే వాళ్ళేమో ఒకవైపు ఏం చెప్తున్నారంటే మేము డెడ్ బాడీస్ను అంటే శవాల పట్ల మేము అట్లా తప్పుగా వ్యవహరించాము, మేము గౌరవంగా ఉంటామని చెప్పిండ్రు. కానీ మేము హాస్పిటల్ లోపలికి వెళ్ళే వరకు కూడా వాటిని కనీసం ఫ్రీజర్ లాంటి వాటిలలో కూడా ఉంచకుండా అప్పటికే శవాలు కులిపోయేలాంటి వాతావరణం కల్పించారు. సాయంత్రం 6 గంటల తర్వాత ఒక డాక్టర్ని పిలిపించి పోస్ట్ మార్టం ప్రారంభించారు. పోస్ట్ మార్టం ప్రారంభించి కూడా చివరి డెడ్ బాడీగా ఇవాళ గణేష్ని రాత్రి 10 గంటల తర్వాత ఆయన పోస్ట్ మార్టాన్ని స్టార్ట్ చేసి 12 గంటల తర్వాతనే మాకు డెడ్ బాడీ ఇవ్వడం జరిగింది. అంతకంటే ముందు ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి, అంటే వాళ్ళు చాలా ఖచ్చితంగా ప్రజలు ఎవరు చూడకుండా, మీడియాకు తెలియకుండా, కనీసం ఆ డెడ్ బాడీస్ ఎట్లా ఉన్నాయి అనే దాన్ని ఎవరు గమనించకుండా ఉండడానికి మధ్యరాత్రి దాకా మమ్మల్ని వెయిట్ చేయించి మధ్యరాత్రి ఎవరు లేని సమయంలో మాకు శవాలను అప్పగించినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్థితి ఆంధ్రప్రదేశ్లో కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది.